అందరికీ శుభోదయం అండి. ఇప్పుడు శతాక్షి దుర్గాదేవి గురించి తెలుసుకుందాం. పూర్వము హిరణ్యాక్ష వంశంలో రూరుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడికి దుర్గముడనే ఒక కొడుకు జన్మించాడు. దుర్గముడు చాలా క్రూరంగా, కఠినాత్మకంగా పెరుగుతూ ఉండేవాడు. ఒకనాడు దుర్గముడికి ఒక ఆలోచన వచ్చింది. దేవతలకి దానవులకి ఎప్పుడు యుద్ధం జరిగినా దేవతలే గెలుస్తున్నారు. అయితే ఈ దేవతలు ఇలా విజయం సాధించడానికి దేవతల వెనుక ఉన్న వేద బలమే కారణం అని చెప్పి దేవతలకి వేదాలు లేకుండా చేస్తే వారిని ఓడించడం పెద్ద కష్టం కాదు అని భావిస్తాడు. అందుకు మార్గంగా ఏం చేయాలని ఆలోచించి 1000 సంవత్సరాలు తపస్సు చేస్తాడు బ్రహ్మదేవుడి గురించి. బ్రహ్మదేవుడు తపస్సుకి మెచ్చి ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మదేవా, నీ ముఖతా వెలువడిన 4 వేదాలను నా స్వాధీనం చేసి దేవతలను అనాయాసంగా జయించగల పరాక్రమాన్ని కూడా ప్రసాదించమని కోరుకుంటాడు. విధాత అంటే బ్రహ్మదేవుడు సరే అని అనుగ్రహిస్తాడు. ఆనాటి నుండి బ్రాహ్మణులు వేదాధ్యయనం చేయలేకపోతున్నారు. ఎందుకంటే వేదమంత్రాలు ఎవరి నోటి నుండి వెలువడటం లేదు. స్నాన సంధ్యల ప్రసక్తే లేదు. యజ్ఞయాగాలు పేరెత్తే వాళ్లే లేరు. యజ్ఞాలు లేక వర్షాలు కురవట్లేదు. పంటలు లేవు. భూమి బీటలు వారింది. గడ్డి లేక పశువులు వట్టిపోయాయి. బావులు చెరువులు ఎండిపోయాయి. క్షామము విలయతాండవం చేస్తోంది. హవిర్భాగాలు లేక దేవతలు తేజోవిహీనులయ్యారు. అటు స్వర్గంలోనూ ఇటు మానవలోకంలో కూడా ఆహాకారాలు చెలరేగుతాయి. రాక్షసులు ఇదే మంచి సమయమని స్వర్గం మీదకి దండెత్తుతారు. దేవతలు హిమగిరి గుహల్లోకి వెళ్ళి తలదాచుకుంటారు. కొందరు జ్ఞానులైన భూసురులు అంటే బ్రాహ్మణులు హిమవత్ పర్వతానికి ఏదో విధంగా చేరుకుని హిమగిరి సుత అయిన ఆ పార్వతీదేవిని అనేక విధాలా ప్రార్థిస్తారు. తల్లి జగన్మాత, మాకు తిండి లేదు, నీరు లేదు, 100 సంవత్సరాల నుండి ఇలాగే ఉన్నాము. ఆకలితో పస్తులతో చచ్చిన వారు చావగా మేము ఇప్పటి వరకు ఇలా ప్రాణాలతో మిగిలి ఉన్నాము. ఆ కొన ప్రాణాలతోనే నీకు ఇలా మొరపెట్టుకుంటున్నాము. ఆ దుర్గమాసురుడి వల్లనే మాకు ఈ గతి పట్టింది. అందువల్లనే లోకాలన్నీ ఈ విధంగా అయిపోయాయి. నీవు లోకాలను కన్న తల్లివి, మా కడుపు చూసి అన్నం పెట్టేదానివి, నీవు పరాశక్తివి, జగన్మాతవి. పాలముంచినా నీట ముంచినా నీదే భారం తల్లి, నీవే దిక్కు. ఆ రాక్షసుడి బారి నుండి మమ్మల్ని కాపాడి మా ఆకలి తీర్చు తల్లి అని వేడుకుంటారు. భూసురుల ప్రార్థనను ఆ దుర్గాదేవి వింటుంది. ఆమె మనసు కరుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, 100 కన్నులతోటి చల్లని చూపులతోటి వారిని కరుణిస్తుంది. కందమూలాలను, మధుర ఫలాలను, అనేక రకాలైన శాఖలను ప్రసాదిస్తుంది. అందుకే ఆమె చల్లని చూపు కలిగిన తల్లి శతాక్షి అవుతుంది. లోకాలకు శాఖపాకాలను ప్రసాదించినందువల్లనో ఆకలి తీర్చినందువల్ల మూలపుటమ్మ అయ్యి శాకంబరి అనే నామంతో ప్రసిద్ధి చెందుతుంది. ఇంద్రాది దేవతలు కొండ గుహల నుండి బయటకు వచ్చారన్న విషయం తెలుసుకున్న దుర్గమాసురుడు పెద్ద సైన్యంతో యుద్ధానికి తలపడతాడు. దేవతలు ఆ ఆది పరాశక్తిని శరణు వేడుతారు. దుర్గముడికి దుర్గాదేవికి ఘోరమైన యుద్ధం జరుగుతుంది. బాణాలు సూర్యమండలాన్ని కప్పివేస్తాయి. పరమేశ్వరి జగన్మాత ఒంటరిగా ఉన్నదని భావించిన రక్కస సేనలు మూకుమ్మడిగా ఆమెని చుట్టుముట్టుతాయి.
పరదేవత వారి వరసను చూసి ఒక్కసారిగా హుంకరిస్తుంది. ఆ హుంకారం నుండే కాళీ, త్రిపుర, భగళ, బాలాతారిణి, మాతంగి, భైరవి, కామాక్షి, తులుజ, జంగిని, రమ, మోహిని, చిన్నమస్త, గుహ్యకాళి, అయుత, బాహుక అనే రకాలైన శక్తులు పుట్టి ఆ రాక్షసులను సంహరిస్తారు. ఆ విధంగా దుర్గముడికి జగన్మాతకి 10 రోజులు ఘోరమైన యుద్ధం జరుగుతుంది. ఇక 11వ రోజు జగదంబ దుర్గమాసురుని చూసి గురు చూసి 5 బాణాలు వదిలిపెడుతుంది. 2 బాణాలు అతడి కళ్ళల్లోనూ, 2 బాణాలు అతడి భుజంలోనూ, మరొక బాణము అతడి తల తెగి ఎగిరి పరమేశ్వరి పాదారవిందం వద్ద పడుతుంది. అప్పుడు ఆ రాక్షసుని శరీరం నుండి ఒక తేజస్సు వెలువడి జగదంబలో లీనమైపోతుంది. అప్పుడు బ్రహ్మాది దేవతలు దుర్గా పరమేశ్వరిని అనేక విధాలుగా స్తోత్రం చేస్తారు. దుర్గమ్మ ప్రసన్నురాలై వరం కోరుకోమంటుంది. అమ్మా శాకంబరి, మహిషుడు, దుర్గముడు మొదలైన రాక్షసుల బారి నుండి లోకాలను రక్షించావు. కష్టాలలోనూ ఆపదలలోనూ చిక్కి అలమటించే మానవులకి ఏది రక్షణనిస్తుందో దానిని మాకు ప్రసాదించు తల్లి అని వారందరూ కోరుకుంటారు. అప్పుడు దుర్గాదేవి సంతసించి, నాయనా, నేను 32 నామాలు తెలియజేస్తాను. వాటిని మీరు పఠించడం వల్ల సమస్త సంకటాలు, అష్టకష్టాలు, సర్వ ఆపదలు తొలగుతాయి. సర్వ సంపదలు, సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. శత్రుపీడ తొలగుతుంది. కారాగార బంధన పీడ కూడా తొలగుతుంది. అలాగే క్రూర మృగాలు మీపై పడినప్పుడు ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల కూడా మీరు ఆపద నుండి తొలగింపబడతారు. అలాగే ఉరితీత ఉత్తర్వు వచ్చినా కానీ ఈ 32 నామాలు 108 సార్లు ఎవరైతే పారాయణ చేస్తారో వారి భక్తి విశ్వాసాలను బట్టి మీకు వచ్చిన కష్టము తప్పకుండా తొలగిపోతుంది అని చెప్పి తెలియజేస్తుంది. ఈ 32 నామాలతోటి ఆ దుర్గా పరమేశ్వరిని ఎర్ర గన్నేరు పువ్వులతోటి పూజిస్తే కార్యసిద్ధి లభిస్తుందని సెలవిస్తుంది ఆ శతాక్షి అయిన దుర్గాదేవి. అందుకే సమస్త లోక సంక్షేమాన్ని కోరే ప్రతి దేవి ఆలయంలోనూ శాకంబరిగా అలంకరించి మూల ప్రకృతి అయిన దుర్గమ్మకి శాకములు సమర్పించి, అంటే కూరలు అన్నీ సమర్పించి ఆ దుర్గాదేవిని వేడుకుంటూ ఉంటారు. అలా ఈ శ్లోకంని పఠించడం వల్ల సమస్త ఫలితాలను పొందటం అనేది ఒక సంప్రదాయంగా జరుగుతోంది. ఆ దుర్గాదేవియే చల్లని తల్లిగా, శతాక్షిగా, క్షుద్బాధను తీర్చే శాకంబరిగా, అంటే ఆకలి తీర్చే శాకంబరిగా, సుఖ సంతోషాలను పంచే కనకదుర్గగా, స్వయంభూగా విజయవాడలో వెలిసిన దుర్గాదేవత. మరి ఆ దుర్గాదేవి నామాలేంటో ఇప్పుడు చూద్దాం. దుర్గా దుర్గార్తి శమని, దుర్గా పద్వినివారిణి, దుర్గా దుర్గమచ్ఛేదిని, దుర్గసౌధిని, దుర్గనాశిని, దుర్గతోద్ధారిణి, దుర్గనిహత్రి, దుర్గమాపహ, దుర్గమజ్ఞానద, దుర్గా దైత్య లోకదవానల, దుర్గమా దుర్గమాలోక, దుర్గమాత్మస్వరూపిణి, దుర్గమార్గప్రద, దుర్గా అవిద్య దుర్గమాశ్రిత, దుర్గమజ్ఞాన సంస్థాన, దుర్గమధ్యాన భాసిని, దుర్గమోహ దుర్గమగ దుర్గా మార్ధస్వరూపిణి దుర్గమాసుర సంహాత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్గభ దుర్గధారిణి నామావళి మిమాం యాస్తు దుర్గయా మమ మానవః పటే సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః అని ఈ విధంగా ఆ దుర్గాదేవిని 32 నామాలతో స్తోత్రం చేసి దుర్గాదేవి యొక్క కరుణా కటాక్షాలను మనమందరము పొందుదాము.